నమస్తే అండి.
నమస్తే సార్.
బందర్ అంటే కోతి కాదండి, నేనంటే బందర్ ఊరు, మచిలీపట్నం. బందర్ నుంచి పేర్ని నాని, బందర్ పేర్ని నాని అంటారు ఈయన్ని. అంటే నేను ఆయన్నేం కోతి అనట్లేదు, నేను మామూలుగా ఆయన ఊరు బందర్ కాబట్టి బందర్ పేర్ని నాని అంటున్నాను. ఈ పేర్ని నాని మాట్లాడే మాటలు చాలా విచిత్రంగా, విడ్డూరంగా. అసలు ఈయనేమో రవాణా శాఖ మంత్రి, మాజీ సకల శాఖ మంత్రి అయిపోయాడు. అంటే ప్రతిదాన్ని ఈయనే మాట్లాడతాడు. మొన్నటి వరకు సజ్జల రామకృష్ణారెడ్డిగా మాట్లాడేవాడు, ఇప్పుడు బందర్ పేర్ని నాని. మళ్ళీ బందర్ అంటే వేరే అనుకోకండి, మళ్ళీ బందర్ పేర్ని నాని మాట్లాడుతూ ఉన్నాడు. వీడి మాటలు ఒకసారి వినిపిస్తాను, 2 నిమిషాలు. దీని మీద మీ విశ్లేషణ నాకు కావాలి, ఒకసారి వినండి.
Pawan Kalyan గారు మన విశాఖపట్నం పోర్టులో, కాకినాడ పోర్టులో సార్ షిప్ సీజ్ చేయమన్నారు. మళ్ళీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నారు. దాని మీద అభిప్రాయం ఏంటండి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు Pawan Kalyan గారు ప్రాణాలకి తెగించి అక్రమ బియ్యాన్ని, అంటే పేద ప్రజలకి ఆహారంగా వాడుకోవాల్సినటువంటి బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు ఎగుమతి జరుగుతుందనే సమాచారం తెలుసుకుని ఆయన ప్రాణాల నుండి సముద్రం మధ్యలోకి వెళ్ళి
చాలా బ్యాలెన్స్గా మాట్లాడుతున్నాడు చూడండి.
ఒక మంచి ప్రయత్నం చేయటం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం Pawan Kalyan గారు వ్యక్తిగతంగా.
మళ్ళీ ఒక సెటైర్లు,
ఎందుకంటే ఒక మంత్రిగా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మంత్రిగా ఆయన శాఖ కాకపోయినప్పటికి కూడా, ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినప్పటికి కూడా, ఆయన శాఖ కాకపోయినప్పటికి కూడా ప్రజల ఆస్తి ఈ రకంగా దోపిడీ జరుగుతుందని అరికట్టడం కోసం, పట్టుకోవటం కోసం ఆయన చేసిన ప్రయత్నాన్ని ఎవరైనా అభినందించాల్సిందే.
బందర్ కదా మంది.
కాకపోతే ఆ ప్రయత్నంలో అనుమానాలు ఉన్నాయి, చాలా అనుమానాలు.
ఈయన రవాణా శాఖ మంత్రిగా ఉండగా రవాణా శాఖ గురించి ఎప్పుడు మాట్లాడేవాడు కాదు.
ఆ అనుమానాలు వారు ఏం చెప్తున్నారంటే, నన్ను అసలు సముద్రంలోకి వెళ్ళనే వద్దన్నారు, పోర్ట్ వాళ్ళు నాకు సహకరించలేదు, పోర్ట్ అసలు నన్ను పోర్ట్ వాళ్ళు లోపలికి రానివ్వలేదు, పర్మిషన్ ఇవ్వలేదు, అలాగే నాకు షిప్ లోకి ఎక్కడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు, షిప్ లోకి రానివ్వలేదు అని ఆయన సహజంగా ఆయనకి అనుభవం ఉన్న రంగం కాబట్టి ఆ వీడియోలన్నీ జాగ్రత్తగా షిప్ చుట్టూ గిరగిరా రౌండ్ కొడుతూ ఆ పైన షిప్ వాళ్ళు పనిచేసే వాళ్ళని చూపిస్తూ, చూసారా వాళ్ళు నన్ను లెక్క చేయట్లేదు, నన్ను లోపలికి రానివ్వట్లేదు, ఇవన్నీ మనందరం వీడియోలు చూసాం.
సినిమా నటుడు కదా, సెటైర్లు వేస్తున్నాడు.
నాకున్న సందేహాలు ఏంటంటే, మంచి ప్రయత్నమే కానీ అంత అనుమానాలు లోపభూయిష్టంగా ఉంది, అన్ని అనుమానాలే కనబడుతున్నాయి. ఏంటంటే Pawan Kalyan గారు షిప్ ఎక్కటానికి షిప్ లోకి వెళ్ళాలంటే ఇద్దరు పర్మిషన్ కావాలి. ఒకళ్ళు కస్టమ్స్, రెండు పోర్ట్ అథారిటీ. పోర్ట్ అథారిటీ అంటే ఎవరు? State government.
ఆ పోర్ట్ ఆఫీసర్ గారు ఆయన షిప్ లో కనపడుతున్నాడు వీడియోలో, ఆయనతో మాట్లాడుతున్నాడు. అట్లాగే కస్టమ్స్ ఆఫీసర్ కనపడుతున్నాడు దాంట్లో. ఉప ముఖ్యమంత్రి గారి షిప్ లో ఆ పడవలో ఆయన బోటు చుట్టూ గారి పర్మిషన్ ఇవ్వట్లేదు. నాకు అవగాహన ఉన్నంత వరకు, ఇది తప్పైతే నేను మన్నించమని కోరుకుంటాను.
అబ్బా.
నాకు అవగాహన ఉన్నంత వరకు పోర్ట్ అథారిటీ ఇవ్వాలి, రెండు వీళ్ళు ఇవ్వాలి. ఆ రెండు, ఒకటి స్టేట్ గవర్నమెంట్, ఒకటి సెంట్రల్ గవర్నమెంట్.
చెప్పు.
ఇద్దరు ఆయనతో బోట్ లో ఉన్నారు.
సరే.
మరి పర్మిషన్ ఇవ్వండి ఎవడు?
సరే చెప్పురా బాబు.
నాకు సందేహం, వాళ్ళిద్దరూ ఉండి కూడా ఈయనకి పర్మిషన్ ఇవ్వలేదా? ఆయనతో పాటు ఉన్నారు కదా, మరి కలెక్టర్కి ఎందుకు ఇచ్చారు ముందు రోజు?
అబ్బా.
అదే అధికారులు ఇద్దరు కూడా, పోర్ట్ అధికారి కానీ లేదా కస్టమ్స్ వాళ్ళు కానీ కలెక్టర్ షిప్ లోకి అలౌ చేశారు, ఈయన ఎందుకు అలౌ చేయరు అంటే, అయితే Pawan Kalyan గారిని చంద్రబాబు నాయుడు షిప్ లోకి ఎక్కనివ్వద్దన్నా చెప్పు ఉండాలి, లేదా
సరే చెప్పావు కదరా బాబు, చెప్పు. చూడండి. ఇంకా చెప్పు.
Pawan Kalyan గారు అబద్ధం అన్న అర్థం ఉండాలి.
సరే సరే, మరి ఆగురా కాసేపు.
ఎందుకంటే
చెప్పండి సార్, అసలు ఆ పోర్ట్ ఏంటి, అక్కడ షిప్ ఏంటి, ఆ షిప్లో వెళ్తున్న వ్యవహారాలు, ఆ బియ్యం ఏంటి, ఈ పేర్ని నాని మాటలేంటి, ఇవన్నీ నాకు కొంచెం వివరాలు కావాలి.
సార్, ఇప్పటి వరకు మీరు వినిపించిన దాంట్లో మాజీ రవాణా శాఖ మంత్రి అయినటువంటి పేర్ని నాని గారు మాట్లాడినటువంటి మాటల్లో ఎక్కడా వచ్చినటువంటి మెయిన్ ఇష్యూ ఏంటి సార్? రేషన్ బియ్యం అక్రమ రవాణా.
అవును.
ఇంతవరకు మీరు వినిపించిన మాటల్లో ఒక్కసారైనా రేషన్ బియ్యం అనే పదం వాడాడా సార్? లేదు.
లేదు.
ఓకే, ఇప్పుడు ఆయన ఏమంటున్నారు? Pawan Kalyan గారిని ఉద్దేశించి ఆయన శాఖ కాకపోయినప్పటికీ ప్రజల ఆస్తులను కాపాడాలి అనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఒక మంచి పని చేశారు, దానికి వ్యక్తిగతంగా అభినందిస్తున్నాను అని చెప్పేసి అంటున్నారు.
సటైరికల్గా అంటున్నాడు.
ఇప్పుడు నీ అభినందనలు ఎవరికి కావాలి?
ఎవరికి కావాలి?
Pawan Kalyan గారికి ఆల్రెడీ ప్రజల అభినందనలు వచ్చాయి. ఇప్పుడు Pawan Kalyan గారు ఏమన్నారు? సీజ్ the ship అన్నారు. ఓకే, ఇప్పుడు అధికారులు అక్కడే ఉన్నారు, నన్ను పోనీ లేదు Pawan Kalyan గారు అన్నారు, కానీ పోర్ట్ అథారిటీ వాళ్ళు ఆడే ఉన్నారు, షిప్ వాళ్ళు అక్కడే ఉన్నారు. మరి ఇప్పుడు నిన్ను ఎవరు పోనివ్వలేదంటే ఒకటి చంద్రబాబు నాయుడు గారన్నా ఉండాలా, లేదు ఏందన్నా అని చెప్పేసి అన్నా ఉన్నారు. ఇప్పుడు రేషన్ బియ్యం పదం వాడొద్దని చెప్పేసి నీకు జగన్మోహన్ రెడ్డి గారైనా చెప్పిండాలా, లేకపోతే సజ్జల రామకృష్ణ రెడ్డి గారి డైరెక్షన్ అయినా నువ్వు మాట్లాడిండాలా, లేకపోతే నువ్వు సబ్జెక్ట్ తెలియకోకుండా వచ్చి మాట్లాడేస్తున్నావు. ఇంతకు ఆ పోర్టులో ఉన్నటువంటి షిప్ ఏదైతే ఉందో ఆ షిప్ ఎవరిదో, ఎవరి పేరు మీద ఉందో అది చెప్పట్లే, అసలు విషయం చెప్పట్లే.
చెప్పట్లే. చెప్పట్లే.
సరే, ఆ షిప్లో ఉన్నటువంటి బియ్యము ఎక్కడి నుంచి వచ్చాయనే విషయం చెప్పట్లే.
తర్వాత ఆ పోర్టు అంటే ఆ పోర్టుని ఎవరికి రాసిచ్చారు, ఏంది ఆ పోర్టులోకి ఎవరెవరు ఎంటర్ అయ్యారనే దాని విషయం ఏ దాని గురించి మాట్లాడట్లే.
మాట్లాడట్లే.
అంటే ఇక్కడ ప్రజలందరూ గమనించాల్సిన విషయాలన్నిటిపైన మాట్లాడుకోకుండా చంద్రబాబు నాయుడు గారైనా నిన్ను లోపలికి పోనీకోకుండా ఉండాలా, లేకపోతే ఇంకోరన్నా ఏదన్నా, లేకపోతే నీకు డిప్యూటీ సీఎంగా విలువ లేకపోతేనన్నా ఉండాలా, అంటే ఏదో రకంగా విభేదాలు సృష్టించే విధంగా, జనాల దృష్టిని, జనాల ఆలోచన విధానాన్ని మరల్చే విధంగా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు పేర్ని నాని గారు. మరి నీది రవాణా శాఖ అయితే గత 5 ఏళ్ల పరిపాలనా కాలంలో ఎప్పుడైనా రవాణా శాఖ గురించి ఇంత క్లారిటీగా మాట్లాడావా? ఒక ప్రెస్ మీట్ పెట్టి? లేదు. మరి ఇప్పుడు అది ఏ శాఖ? సివిల్ సప్లైస్ శాఖ చేయాల్సినటువంటి పని గురించి గతంలో సివిల్ సప్లైస్ మంత్రిగా చేసినటువంటి కొడాలి నాని గారు వచ్చి మాట్లాడాలా? నువ్వెందుకు మాట్లాడుతున్నావు? దీనికి చైన్ లింక్ ఎక్కడో ఇప్పుడు మాకు అనుమానం తావొస్తుంది సార్.
రేషన్ బియ్యం సివిల్ సప్లైకి చెందిందే కదా.
ఇప్పుడు మాకు అనుమానం ఎక్కడ తావొస్తుందంటే, ఇప్పుడు నీ శాఖలో గతంలో అవినీతి జరిగితే నీ శాఖ గురించి నువ్వు చెప్తావు, నీ శాఖ గురించి కాకపోయినప్పటికీ ఇంకో శాఖ గురించి వచ్చి మాట్లాడుతున్నావు కాబట్టి ప్రజలకు వచ్చినటువంటి అనుమానం ఏంటంటే అసలు దీని హస్తం, ఈ జరిగినటువంటి ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణాలో కూడా నీ హస్తం ఏమైనా ఉందా అని కూటమి ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి నువ్వే కల్పించావు. ఇప్పుడు కొడాలి నాని గారికి ఎవరు? కొడాలి నాని గారు గతంలో పౌర సరఫరాల శాఖ మంత్రి, ఆయనకి యొక్క అత్యంత సన్నిహితుడు పేర్ని నాని గారు, అటుపోతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు బ్రదర్స్. ఎలా జరిగింది ఇదంతా?
రేషన్ బియ్యాన్ని అక్రమ రవాణా సౌత్ ఆఫ్రికా దేశాలకి.
నిజంగా సార్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి వాడుతూ ఉంటారు, ఏమని వాడుతూ ఉంటారు? కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం. ఇప్పుడు ఈ ముగ్గురిని చూసుకుంటే కొడాలి నాని గారు ఒక సామాజిక వర్గము, పేర్ని నాని గారు ఒక సామాజిక వర్గము, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక సామాజిక వర్గం.
సామాజిక వర్గం
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ కులం కనపడలే, ఏ దానికి
ఈ దోపిడీకి, రేషన్ బియ్యం దోపిడీ చేయటానికి
మతం జొల్లే వెళ్ళది. కొడాలి నాని గారు చాలా వేస్తుంటారు మెల్లో, అందరికీ తెలిసిన విషయమే, ఆయన అనేది అందరూ చూసాము. ప్రాంతము చూడలే, అన్ని ప్రాంతాల నుంచి బియ్యం ఒక్కసారిగా షిప్పులేకి ఎక్కించడం, అది అక్రమ రవాణా. నిజంగా సార్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలో తప్పు లేదు, కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, పెంచుకుంటూ పోయారు, తప్పు లేదు. ఇప్పుడు చూడండి సార్, మరి ఇప్పుడు అసలు విషయాలు తప్పుదోవ పట్టించే విధంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి ఒక మాట మాట్లాడలేదు. ఎవరి మీద సార్ ఆరోపణ వచ్చింది? అది కంపెనీ షిప్ ఎవరిదైతే ఆ షిప్ ఉందో ఆ షిప్లో ఉన్నటువంటి వాటా అరబిందో వాళ్ళు ఎలా వచ్చారు, దానికి ముందు ఎవరిని రానికోకుండా ఏ విధంగా చేశారు, వాళ్ళకి ఎంత స్థలం కేటాయించారు, తర్వాత ఈ అలీషా అగర్వాల్ గురించి దాని గురించి మాట్లాడట్లేదు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బ్రదర్స్ గురించి మాట్లాడట్లేదు.
అరబిందో అంటే విజయసాయి రెడ్డి అల్లుడు.
గత పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి కొడాలి నాని గారు ఇంతవరకు ప్రెస్ మీట్కి వచ్చిన పరిస్థితి అయితే కనపడట్లే. ఇక్కడ జరిగిండేది ఎవరి శాఖలో అవినీతి, స్కామ్ జరిగిండేది ఎవరి శాఖలో? పౌర సరఫరాల శాఖ. మరి పేర్ని నాని గారు వచ్చి మాట్లాడుతున్నారంటే సో ఇదంతా ఒక సైకిల్ చైను, తీగ లాగితే డొంక కదులుతాంది.
ఎస్.
సో ఇప్పుడు Pawan Kalyan గారు కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసి దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు, ఇది పెద్ద అంటే దేశ భద్రత దృష్ట్యా చూసుకున్నా కూడా ఇంకా ఏమేమి తరలిస్తున్నారు ఈ రేషన్ బియ్యం మాటున అని చెప్పేసి కూడా Pawan Kalyan గారు నిన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసి అన్నీ వివరించడం జరిగింది.
ఎస్.
చంద్రబాబు నాయుడు గారిని కలిశారు అంటే ఇదే పేర్ని నాని గారు ఏం చెప్తారు? Pawan Kalyan గారిని షిప్ ఎక్కనీయకుండా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన నాన్న అయిండల్లా అంటాడు.
ఆపాడు.
మరి నిన్న ఇంట్లో కలిసి అన్ని వివరాలన్నీ సమర్పించాడు,
ముప్పావు గంట సేపు మాట్లాడుకున్నారు ఇద్దరు.
ఏంది ఉలికిపాట, బంగపాట, తొందరపాట, ఏ పాట అనేది పేర్ని నాని గారి యొక్క ముఖంలో స్పష్టంగా కనపడతా ఉంది. ఎటకారం మీరు చేసినప్పటికీ Pawan Kalyan గారు ముందు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కన్నా జనసేన అధినేత, జనసేన పార్టీ ప్రశ్నించడానికే పుట్టిందని చెప్పి కూడా గతంలో నొక్కి నొక్కి ఒక్క నుంచి ప్రతి ఒక్క సభలో చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే చేస్తున్నారా లేదా?
ఆయన ఏ శాఖ అయినా ఆయన చేసింది కరెక్ట్ పని, చేసిన పని కరెక్ట్.
ఏ శాఖ అయినా డిప్యూటీ సీఎం కన్నా ముందు జనసేన పార్టీకి అధినేత Pawan Kalyan గారు. ఆ పని చేస్తున్నారా లేదా?
ఎస్.
ప్రశ్నిస్తున్నారా లేదా? గతంలో ఇదే ఎక్కడైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి యొక్క కాన్స్టిట్యుయెన్సీలో ఒక సభ పెడితే స్పష్టంగా చెప్పడం జరిగింది, మీ అడ్డానంతా నేను చూస్తాను వచ్చినాక, ఇక్కడ చేస్తున్నటువంటి మాఫియా గతంలో చెప్పాడు, ఇప్పుడు చేశాడు. ఎందుకు మీకు ఇప్పుడు అంతగానో ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మీడియా ముందుకు వచ్చి ఓ అని మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే చంద్రబాబు నాయుడు గారికి Pawan Kalyan గారికి బాగా సమన్వయం కుదిరింది. ఎట్టి పరిస్థితులు వీళ్ళ మధ్య విభేదాలు తేవాలి, ఏ రకంగా తేవాలి?
ప్రభుత్వం పర్ఫెక్ట్గా వెళ్తుంది,
వీళ్ళేమో కూటమిలో ఉండగా హ్యాపీగా అటు అభివృద్ధి, కేంద్రం నుంచి నిధులు, సంక్షేమము, ఆ సూపర్ సిక్స్లో ఆల్మోస్ట్ 3 నుంచి 4 పథకాల ఇంప్లిమెంట్ చేసినటువంటి పరిస్థితి 6 నెలలు కాకముందే.
మరో పక్కన పరిశ్రమలు.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒక అమ్మఒడి పథకానికి 2019లో అధికారం చేపడితే మే నెలలో 2020 జనవరిలో అమ్మఒడి పథకం మొదలిచ్చారు. అంటే 6 నెలలు బొక్కబెట్టా ఒక పథకం ఇవ్వడానికే. మరి ఇప్పుడు అది దాని గురించి ఎక్కడ మాట్లాడారు అంటే ఏదో ఒక రకంగా ప్రజల దృష్టిని మరల్చేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నము. మీరు సకల శాఖ మంత్రి కాకపోయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం తరపున కూడా మేము అభినందిస్తున్నాం సార్, మేము కూడా అభినందిస్తున్నాం, వ్యక్తిగతంగా అభినందిస్తున్నాం.
ఎస్.
మీరు ప్రజల దృష్టిని మరల్చడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి మేము కూడా అభినందిస్తున్నాం.
ఇక్కడ మీరు చెప్పినట్లు మనకి తెలిసిన విషయం, మీడియాలో వస్తున్న మొత్తం కథనాలన్నీ చూస్తుంటే ఇక్కడ దొంగ రవాణా జరిగిందేమో 1,30,00,000 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం, ఆ షిప్ ఏమో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సోదరులది. ఆ రేషన్ బియ్యమేమో పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్న కొడాలి నాని ద్వారా చేరింది కాకినాడ పోర్టుకి. ఆ కాకినాడ పోర్టు ఏమో విజయసాయిరెడ్డి అల్లుడికి చెందిన అరబిందో కంపెనీ ఆక్రమించుకుంది 49% వాటాని. ఈ మొత్తం దొంగల ముఠా వెనకాల ఉన్నది బందిపోటు దొంగ జగన్మోహన్ రెడ్డి. ఈ దొంగలందరూ కలిసి చేసిన దోపిడీని మసిపూసి మారేడుకాయ చేసి పొట్ట విప్పి చూడ పురుగులుండు పేర్ని నాని వచ్చి మాట్లాడుతున్నాడు మీడియా ముందు.
సార్ వాళ్ళే పొట్ట విప్పుకున్నారు, మా పొట్టలో ఏమున్నాయని పేర్ని నాని గారే స్వయంగా. ఇప్పుడు ఆయన రాకపోయింటే, ఆయన ప్రెస్ మీట్ పెట్టకపోయింటే, ఓహో ఏ నాస్తం లేనిది కూడా ఎందుకు వచ్చాడని చెప్పేసి ఇప్పుడు మాకు అనుమానం కలుగుతూ ఉంది. మేము కూడా అభినందిస్తున్నాం. మాకు
కొడాలి నానికి అత్యంత ఆప్తుడు.
ఎస్ సార్, అది అందరికీ తెలుసు. ఇప్పుడు చూడండి, పౌర సరఫరాల శాఖ మంత్రి కొడాలి నాని గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బ్రదర్సు ఆరోపణ, ఒకవైపు పేర్ని నాని గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు, మరొక వైపు ఆ అరబిందో అనేది విజయసాయి రెడ్డి గారి యొక్క అల్లుడికి సంబంధించినది. మరి ఈ చైన్ లింక్ అంతా చూడండి సార్ ఒకసారి.
వీటి వెనకాల మొత్తం పెద్ద ఆయన.
ఇంత ఇంత వేల కోట్లలో జరుగుతుంటే ఒక ముఖ్యమంత్రికి తెలియకోకుండా జరుగుతుందా సార్?
ఎందుకు జరుగుతుంది?
అంటే ఎవరైనా చెప్తే కూడా నమ్మేటట్టు ఉండాలా.
ఎస్
ఒక ముఖ్యమంత్రికి, సకల శాఖ మంత్రి అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి తెలియకోకుండా వీళ్ళు విచ్చలవిడికి చేసేసుకుంటారా? వాళ్ళకి తెలియకోకుండా అంత శక్తి ఉంది వీళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకోకుండా, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, విజయసాయిరెడ్డి గారికి తెలియకోకుండా వీళ్ళు స్కామ్ చేసుకునేంత శక్తి వీళ్ళకు ఉందా సార్ గవర్నమెంట్లో?
ఎస్ ఎస్
వీళ్ళకి అంత సినిమా లేదు. అంటే ఇక్కడ పెద్దల హస్తం లేనిది అంత పెద్ద స్థాయిలో జరగదనేది మనం కూడా ఇది జరగదని చెప్పినా కూడా ప్రజలు నమ్మరు సార్. నువ్వు కబుర్లు చెప్ప మాకు తెలుసు అనే కాడికి ప్రజలు ఉన్నారు సార్ ఇప్పుడు.
ఓకే అండి, పేర్ని నాని మాటలు చూసి ప్రజలే అసహించుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు. ఈ దొంగలంతా చేరి ఊళ్ళు ఊళ్ళు పంచుకుంటూ ప్రజల్ని మోసం చేసింది కాక ఈ తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు. ఈ పేర్ని నాని కూడా మీరు మనం ఇందాక అనుకున్నట్టు బొక్కలు వేసి మక్కలు ఎరగదన్నాలని చెప్పి అంటున్నారు ప్రజలందరూ కూడా. చూద్దామండి, మరిన్ని వివరాలు వచ్చినాక మళ్ళీ మాట్లాడుకుందామండి.
నమస్తే.